హలో హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు అయితే బోర్ కొడుతుంది, ఏదైనా తిందామనిపించింది. సో అందుకని నేను కొంచెం హెల్తీగా ఏదో ఒకటి చేసుకొని తిందామనిపించింది. పిల్లలకు మనకి అందరికీ బాగుంటుంది ఇది. చూడండి, నువ్వులు నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు వేయించుకున్నా, పల్లీలు వేయించుకున్నా, ఇది అవిసె గింజలు అంటారు కదా, అవి కూడా వేయించేసాను. ఇవైతే పప్పులు, పుట్నాలు అంటారు కదా, పప్పులు పప్పులు కూడా కొంచెం వేయించుకున్నాను. సో ఇవన్నీ వేయించేసుకొని తర్వాత ఇందులోకి బెల్లం దంచి పెట్టుకోవాలి. మనకు కాల్షియం అన్నీ కావాలి కదా, అందుకు బెల్లం చూసారా, బెల్లం ఇలా దంచి పెట్టుకొని దీన్ని పాకంగా చేసుకోవాలి. ఇలా బెల్లంని దంచేసుకొని ఇలా పాకం పట్టుకోవడానికి స్టీల్ పాత్రలు ఇలా వేసేసుకోవాలి. బాగా పాకం కొంచెం గట్టిగా రావాలి. అలా చేసుకున్న తర్వాత అందులో అవన్నీ వేసి బర్ఫీలాగా తయారు చేస్తానన్నమాట. పాకం అయితే ఇలా బాగా మరిగించాలి. ఇంకా పాకం రావాలండి, ఉడుకుతుంది. ఈ పెద్దవాళ్ళందరూ తింటూ ఉంటే అప్పుడప్పుడు చాలా హెల్తీగా ఉంటారు మనుషులు, కీళ్ళ నొప్పులు అవన్నీ రాకుండా. ఇంకా బాదామి అవన్నీ కలపచ్చు, ఇప్పుడైతే అందుబాటులో లేవు అవి. సో అందుకని ఇవి ఉన్న దానిలోతోనే చేస్తున్నా. మీ దగ్గర ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటే అవి కూడా వేసేసేయండి, దాంట్లో ఉంటాయి అలా సైడ్కి, చాలా బాగుంటుంది తింటే. స్వీట్ స్వీట్గా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, నమిలి నమిలి తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. పిల్లలు ఎప్పుడు అడుగుతుంటారు. రోజు ఒక రెండు స్వీట్స్ ఇచ్చేస్తే చాలు. ఇవి ఒక టూ పీస్ తింటే పొద్దున్న ఒకటి, సాయంత్రం ఒకటి తింటే చాలు, మంచి హెల్తీ ఫుడ్ అనమాట ఇది. ఇలా అయితే పాకం చూసుకోవాలి, తీగలాగా రావాలి. ఇలా చుక్క పడినప్పుడు తీగలాగా రావాలన్నమాట. ఇలా తీగ వచ్చిందంటే ఓకే అయినట్టే పాకము మనకు సరిపడంత వేసేద్దామా మరి. ఇలా మొత్తం అన్నీ వేసేసి మంచిగా స్వీట్ తయారు చేసేసుకొని పిల్లలకి ఇవ్వడమే. వేడి మీదనే ఇలా చేసుకోవాలి. దీనికి కాస్త నెయ్యి కూడా వేయాలన్నమాట మనము ఉండలు కట్టేటప్పుడు. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను చూడండి, గీ వేసేస్తున్నాను కొంచెం. ఇలా అప్లై చేసుకోవాలి ప్లేట్కి.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఈ వేడి వేడి తీసుకొని ఇందులో ప్లేట్లో వేసుకోవాలి. వేసేసుకుందాం. వేడి మీదనే వేసుకోవాలన్నమాట. దీనిపైన మరి నెయ్యి కూడా వేస్తాను, కాస్త గీ వేసుకుంటాను దీనిపైన. మరి ఇది చల్లారిన తర్వాత కట్ చేస్తే చాలా బాగుంటుంది షేప్లు. లేదా ఉంటలాగా బాల్స్ లాగా చిన్న చిన్న ఉంటలాగా కూడా మనం లడ్డు ఉంటలాగా కూడా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇవి తింటూ ఉంటే మనకు చాలా హెల్తీగా బాగుంటుందండి. నాకైతే వీడియో తీసే వాళ్ళు వేరే వాళ్ళు లేరు, నేనే చేస్తున్నాను ఓన్గా. హ్యాండిల్ దీనిపైన అయితే గీ వేసుకుంటున్నా. మరి గీ వేసి ఇలా అప్లై చేసుకోవాలి, కొంచెం చేతికి అంటుకోకుండా. నెయ్యి కూడా బాగా పడాలి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే మంచిదే కదా మనకి, తినడానికి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నాకు
అయితే వచ్చేసాయండి పీసులు, చూడండి చక్కగా వచ్చేసాయి కదా. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. నేను చూసాను టేస్ట్ ఎలా ఉందని, చాలా బాగున్నాయి. అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టపడతారు. Okay, thank you.